Hey guys, welcome back to my channel.
ఫైనల్గా చూసేయండి బ్రెడ్ హల్వా టేస్ట్ ఎలా ఉందో మా తమ్ముడిని అడిగి చెప్తాను. చూడండి, ఇంత జ్యూసీ జ్యూసీగా మంచిగా వచ్చింది.
Hey guys, welcome back to my channel Mr Explore Epic. ఈ వీడియోలో మనం వచ్చి బ్రెడ్ హల్వా ఇంట్లో ఎలా సింపుల్గా చేసుకోవాలో మీకైతే మా అక్క అయితే చేసి చూపించింది అనమాట. ఈ వీడియోని మొత్తం లాస్ట్ వరకు అయితే చూడండి, మంచిగా వచ్చింది ఓవరాల్గా అవుట్పుట్ అయితే.
ముందు మీరు సైడ్ ఉన్న బ్రౌన్ పార్ట్స్ అంతా తీసేసుకోండి. తీసుకొని దీన్ని 4 పార్ట్స్ చేసుకోండి. ఉన్నాయి కదా, వీటిని కూడా డీప్ ఫ్రై చేసుకొని లైట్గా ఉప్పు కారం వేసుకొని తినొచ్చు. ఫస్ట్ మనం హ్యాండ్ పెట్టేసుకొని గ్యాస్ ఆన్ చేసుకున్నాము. 1 స్పూన్ నెయ్యి వేసుకుందాము ఫస్ట్. ఇందులో ఫస్ట్ కొన్ని డ్రై ఫ్రూట్స్ వేసుకొని డీప్ ఫ్రై చేసుకుందాము. ఇవి ఫ్రై అయిపోయాయి కదా, ఇవి పక్కకు తీసేసుకుందాము.
ఏంటి రౌండ్?
నెక్స్ట్ ఇందులోనే డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుందాము. ఎక్కువ వేసుకోవద్దు, లైట్గా వేసుకోండి. కావాలంటే మళ్ళీ వేసుకోవచ్చు. ఆయిల్ అయితే హీట్ అయింది. ఇప్పుడు మనం బ్రెడ్ స్లైసెస్ అన్నిటిని డీప్ ఫ్రై చేసుకుందాము.
ఇలా మంచిగా ఫ్రై చేసుకోవాలి వీటిని. వీటన్నిటి పక్కన తీసుకొని ఇంకొంచెం ఆయిల్ వేసుకొని నెక్స్ట్ వాటిని కూడా మొత్తం డీప్ ఫ్రై చేద్దాము. ఇలా అన్నీ డీప్ ఫ్రై చేసుకోవాలి. చేసుకున్నాం కదా, తీసుకుంటున్నాను. ఇందులోనే 1 కప్ వాటర్ వేయండి. షుగర్ అంతా మెల్ట్ అయింది కదా, ఇందులో యాలకులు వేసుకుంటున్నా. షుగర్ అంతా మెల్ట్ అయింది కదా, ఇదేం పాకం రావాల్సిన అవసరం లేదండి. లైట్గా కాస్త జిగటగా అనిపిస్తే చాలు మనకి. ఇప్పుడు ఇందులో బ్రెడ్ ముక్కలన్నీ వేసేద్దాము. ఈ పాకం అంతా ఆ బ్రెడ్ ముక్కలు పీల్చుకుంటాయి. ఒక 5 మినిట్స్ ఇలాగనే ఉంచుదాము, తర్వాత చూపిస్తాం మీకు ఎలా ఉందో. చూశారు కదా, మంచిగా సిరప్ అంతా బ్రెడ్ ముక్కలు పీల్చుకున్నాయి. ఇప్పుడు ఇందులో 1 గ్లాస్, చిన్న గ్లాస్ అండి, ఎక్కువ పాలేం పట్టవు ఇందులో. 1 గ్లాస్ పాలు పోస్తున్నాను. ఇప్పుడు మంచి కలుపుకుందాము. ఒక 5 మినిట్స్ ఉంచాక ఇందులో డ్రై ఫ్రూట్స్ వేసుకొని ఆఫ్ చేయడమేనండి. కొంచెం దగ్గరగా పీల్చుకున్నాక ఆఫ్ చేసేద్దాం. మంచిగా కనిపిస్తుందా మీకు? ఇందులో లాస్ట్గా డ్రై ఫ్రూట్స్ మనం వేయించి పెట్టుకున్నాం కదా, అవి వేసేద్దాం. ఇంతే అండి, ఇంత సింపుల్గా మనం బ్రెడ్ హల్వా ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు. టేస్ట్ చాలా బాగుంటుంది, మీరు తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఫైనల్ అవుట్పుట్ చూడండి, బ్రెడ్ హల్వా ఎంత చూడ్డానికి ఎంత బాగుందో. ఇప్పుడు టేస్ట్ అయితే మా తమ్ముడు చూస్తాడు, వాడిని అడుగుదాం ఎలా ఉందో చెప్తాడు మీకు.
టేస్ట్ అయితే అదిరిపోయింది, మామూలు లేదు. మీరు కూడా ఖచ్చితంగా ఇంట్లో మాత్రం ట్రై చేయండి ఇంత సింపుల్గా. నాకైతే బాగా నచ్చింది అనమాట. మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా. సింపుల్గా చేసుకోవచ్చు బ్రెడ్ అవి ఉంటే, బయట ఎందుకు అంత ఖర్చు పెట్టడం. ట్రై చేసిన వాళ్ళు ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching. Subscribe the channel.
Okay brother, bye.